Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు లైవ్లోకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మరి గుణదల మేరీమాత మహోత్సవాలు ఈ రోజుతో చివరి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ, క్రైస్తవులే కాదు కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ గుణదల మేరీమాతని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే బెజవాడలో మణిహారం గుణదల మేరీమాత మరి దేశంలోనే రెండవ క్రైస్తవ పుణ్యక్షేత్రాల్లో రెండవది పెద్దది. మొదటిది నాగపట్నంలో ఉంటే రెండవది విజయవాడలో ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరి మేరీమాత మహోత్సవాలు ఈ రోజుతో ముగియనున్నాయి. అంటే చాలామంది మర్చిపోతూ ఉంటారు కాబట్టి ఈ విషయాన్ని తెలియజేసేదానికే మీ ముందు రావడం జరిగింది. మన గుణదల మేరీమాత ముఖ్యమైన విశేషం ఏంటంటే, ఈ సంవత్సరం జరిపే మహోత్సవాలు 100వ సంవత్సరం సందర్భంగా, అంటే గుణదల మేరీమాత అక్కడ వెలిసి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత మహోత్సవాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి మరి మేరీమాతను దర్శించుకొని మేరీమాత ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా దీనికి సంబంధించి గుణదల మేరీమాత ఆలయానికి వెళ్ళేవారందరూ కూడా అక్కడున్న ఆ ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. ఎందుకంటే కొద్దిగా దూరంలోనే ట్రాఫిక్ నిబంధనలు ఉన్నాయి, అక్కడ పోలీసులు చెప్తారు మనకి. ప్రతి ఒక్కరూ మరి గుణదల మేరీమాతను దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజుతో చివరి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ముఖ్య విశేషం ఏంటంటే, ఈరోజు మనం చూసుకున్నట్టయితే విజయవాడలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని మన పీడబ్ల్యూడి గ్రౌండ్ దగ్గర చూసాం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రారంభించుకున్నారు. ఆల్రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఆదివారం ఆదివారం కాదు, మామూలు రోజుల్లో కూడా ఆ సందర్శకుల తాకిడి అయితే ఎక్కువైపోయింది. అయితే ఈ నేపథ్యంలో ప్రధానంగా విజయవాడలో మరో మణిహారం అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గ్రంథాలయం, అదేవిధంగా విగ్రహ పునఃప్రతిష్ఠ, ఈ రెండు కలిపి విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని పిఎన్డి కాలనీకి వెళ్ళే రోడ్లో, అంటే అమెరికన్ ఆసుపత్రి పక్కనే అంబేద్కర్ గారి విగ్రహం, కూర్చున్న విగ్రహం ఇప్పటి వరకు జిల్లాలో ఎక్కడా లేదు. కూర్చున్న విగ్రహాన్ని ఈరోజు సాయంత్రం 5 గంటలకి మరి విజయవాడ నాయకుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం నోచుకోనుంది. మన పునః ప్రతిష్ట అంటే ఆల్రెడీ అక్కడ అంతకుముందు 30 ఏళ్ల క్రితం ఒక అంబేద్కర్ విగ్రహం ఉంది. అయితే అది సిమెంట్తో కట్టింది కాబట్టి అలా కాకుండా కొత్తగా దాదాపు లక్షలాది రూపాయలు ఖర్చు చేసి కూర్చున్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభించేందుకైతే మాత్రం ఈరోజు చర్యలు అయితే తీసుకున్నారు నిర్వాహకులు. కూడా ఇంతేకాక అంబేద్కర్ గారి విగ్రహంతో పాటు ప్రతిష్టతో పాటు అక్కడ గ్రంథాలయ నిర్మాణం కూడా పూర్తి చేసుకున్నారు. అక్కడ ప్రతిరోజు మరి పత్రికలు, అదేవిధంగా అంబేద్కర్ గారి జీవిత విశేషాలు అవన్నీ కూడా వివరించే దానిలో భాగంగా అక్కడ గ్రంథాలయం కూడా ఏర్పాటు చేశారు. ఆ గ్రంథాలయాన్ని కూడా ప్రతి ఒక్కరు సందర్శించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం 4 గంటలకి ఖచ్చితంగా అంబేద్కర్ గారి విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని హాజరయ్యి దాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రెండు కార్యక్రమాలు ప్రస్తుతం విజయవాడలో ఈ రోజు ముఖ్య విశేషాలు. ముఖ్యంగా ఆ గొందల మేరీమాత మహోత్సవాలు ఈ రోజుతో ముగియనున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి సందర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు సాయంత్రం అంబేద్కర్ గారి కూర్చున్న విగ్రహాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకొని కులమతాలకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మరి మళ్ళీ ఇంకా రేపటి నుంచి లైవ్ వార్తలు కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను 100%. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.